Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు కందిపప్పుతో rasam ప్రిపేర్ చేసుకుందాము. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇలా నేను కందిపప్పును ఒక హాఫ్ గ్లాస్ తీసుకొని వాష్ చేసి పెట్టుకున్నాను. ఒక థర్టీ మినిట్స్ వరకు నానేటట్లు పక్కన పెట్టుకున్నాను. నానితే పప్పు బాగుంటుంది rasam. ఇందులోకి నేను ఆయిల్ కొంచెము, పసుపు కొంచెము, క్రిస్టల్ సాల్ట్ రాళ్ళు ఉప్పు వేస్తున్నాను. టమోటో, వెల్లుల్లి, కొంచెం చింతపండు వేసి ఉడకపెట్టుకుంటున్నాను. ఇవన్నీ ఇక్కడ వేయడం వల్ల పచ్చివాసన లేకుండా పోతుంది. మీరు పోపు కావాలన్నా ఒక హాఫ్ టమోటో వేసుకోవచ్చు. ఇవంతా వేసి మనము కుక్కర్ క్లోజ్ చేసి త్రీ విజిల్స్ పెడతాము. ఒకటి హై ఫ్లేమ్లో, రెండు లో ఫ్లేమ్లో. చూడండి, నేను ఒకటి హై ఫ్లేమ్లో వచ్చింది, మిగతా రెండు లో ఫ్లేమ్లో పెట్టాను. ఉడికింది. ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టి చల్లబడిన తర్వాత పప్పు గుత్తితో ఇలా స్మాష్ చేసుకున్నాను. మనకు పులుపుకు తగ్గట్టు వాటర్ వేసుకున్నాను. అందులో పెప్పర్ పౌడరు, rasam పౌడరు, కారపొడి వేసి మన టేస్ట్కి తగ్గట్లు పెట్టుకున్నాను. ఇప్పుడు పోపు వేసుకుందాము. ప్యాన్లో ఆయిల్ వేసాను, హీట్ అయింది. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి వేసాను. ఇప్పుడు ఆనియన్ వేసి ఫ్రై చేసుకుందాము గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఇప్పుడు ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం కరివేపాకు, ఎండుమిర్చి రెండు తుంచి వేసుకుందాము. ఇవంతా బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. ఫ్రై అయినాయి. ఇప్పుడు కొంచెం స్మాష్ చేసిన మనం పప్పు ఉంది కదా, ఆ పప్పును వేసి ఉడకపెట్టుకుందాము బాగా బుడగలు వచ్చే వరకు. చూడండి, ఉడికింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర గార్నిష్ వేసి దింపేస్తాం. అంతే, కందిపప్పు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కందిపప్పు చారు. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.